మీ Abhiruchi.
చాకో ఫ్రూట్ కప్స్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. డార్క్ చాక్లెట్ 100 గ్రాములు, పళ్ల ముక్కలు 1 కప్పు, ఫ్రెష్ క్రీమ్ పావు కప్పు, పంచదార పొడి అర టీ స్పూన్, తేనె 1 టేబుల్ స్పూన్.
డార్క్ చాక్లెట్ని ఓవెన్లో మెల్ట్ చేసుకోవాలండి.
మెల్ట్ చేసుకోవాలి.
కప్స్ తయారు చేసుకోవాలంటే ముందుగా దీన్ని మెల్ట్ చేసుకోవాలి మనం.
ఓకే అండి.
ఓకే, మెల్ట్ చేస్తాను.
ఎన్ని మినిట్స్ పెట్టాలంటారు?
ఒక 1 మినిట్లో అయిపోతుందండి.
ఓకే
అయిపోయిందండి.
ఓకే.
ఇలా ఉండలు లేకుండా మనం మెల్ట్ చేసుకోవాలి.
ఆహా,
మెల్ట్ చేసుకున్న తర్వాత ఈ కప్స్లో వేసుకోవాలి.
Silicon cups.
దీంట్లో కొద్దిగా తడి ఉండకూడదు, ఉంటే కనుక దానికి అతుక్కుపోతుంది. తడి ఉండకుండా చూసుకోవాలి ఇలా డ్రైగా.
ఓకే
ఇప్పుడు చాక్లెట్ని దీంట్లో వేసుకోవాలి.
ఓకే.
వేసుకొని ఇలా అంచులకు పట్టించాలి. ఇలా అంటే సరిపోతుందండి.
ఓ చుట్టూ ఎక్స్ట్రా ఉంటే ఇలా కిందకి తీసేయచ్చు ఎక్స్ట్రా ఉంటే.
అవునండి, దీంట్లోనే వేసేయచ్చు. ఓకే, ఇలా మనకు కావాల్సిన కప్స్ చేసుకోవచ్చండి.
ఓకే. అలాగే మరి హాట్ చాక్లెట్ని మనం మైక్రోవేవ్ కాకుండా మామూలు ప్యాన్ మీద స్టవ్ మీద చేసుకోవాలంటే ఎలా?
చేసుకోవచ్చండి. Double boiling method. ఈ ప్యాన్లో కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇంకో చిన్న కప్లో చాక్లెట్ వేసుకొని డబల్ బాయిలింగ్ మెథడ్లో మనం మెల్ట్ చేసుకోవచ్చు.
ఓకే. దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలా అండి?
అవునండి,
ఫ్రీజర్లోనా ఫ్రిడ్జ్లోనా?
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందండి.
ఓకే.
మరీ డీప్లో పెడితే కనుక చాక్లెట్ మరీ హార్డ్గా తయారై మనకి పగిలిపోయే అవకాశం ఉంటుంది, బ్రేక్ అయ్యి వస్తుంది.
ఓహో,
కాబట్టి మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటే సరిపోతుంది మనకి.
ఎంతసేపు?
ఒక 2-3 మినిట్స్ సరిపోతుందండి.
ఓకే, పెట్టుకుందామా?
ఓకే,
ఓకే. శేఖర్ గారు ఎంత టైం పడుతుందండి? అంటే నేను వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు చేస్తారా, ఎప్పుడు టేస్ట్ చేద్దామని.
ఇంకొద్ది సమయం పడుతుందండి.
ఇంకొంచెం.
ఈ లోపుగా మనం ఈ ఫ్రూట్స్ని మిక్స్ చేసుకుందాం.
ఓకే.
బౌల్ ఇవ్వండి. ఈ బౌల్లో మనం ముందుగా ఈ కట్ చేసి పెట్టుకునే ఫ్రూట్స్ని వేసుకుందాం.
ఏం వేశారు ఇందులో?
ఇందులో యాపిల్ వేసానండి, అనార్ వేసాను, తర్వాత బనానా వేసానండి.
ఓకే,
దీంట్లో కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి.
Fresh cream.
అవునండి,
ఇందులో ఏ పళ్ళైనా వేసుకోవచ్చా అండి? అంటే ఇందులో దానిమ్మ, మీరు అరటిపండు, యాపిల్ వేశారు, ఇంకెలాంటివైనా వేసుకోవచ్చా? పైనాపిల్ కానివ్వండి, లేకపోతే గ్రేప్స్,
వేసుకోవచ్చండి, వేసుకోవచ్చు. వాటర్ వదలకుండా ఉండే ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. వాటర్ మెలన్ లాంటివి అలాంటివి వేసుకోకూడదు,
ఓ వాటర్ మెలన్ అలాంటివి అయితే నీరు బాగా వదులుతుంది కాబట్టి అలాంటివి కాకుండా ఇంకేదైనా వేసుకోవచ్చు.
వదిలేస్తుంది. అలా వేసుకోవచ్చండి.
అయితే ఆరెంజెస్ అవి కూడా పనికిరావు అనమాట.
లేదండి, కొద్దిగా పంచదార పొడి వేసాను, అలాగే కొద్దిగా తేనె.
ఓకే,
దీని అంతటిని బాగా కలియపెట్టుకోవాలి. ఇది మనకి ఇక్కడ ఒక డ్రెస్సింగ్ లాగా తయారవుతుంది అనమాట.
ఫ్రిడ్జ్లో సెట్ అయిందేమో చూద్దామండి.
కొద్ది టైం పడుతుందండి. ఈ లోపుగా చిన్న గార్నిష్ చూద్దాం.
బటర్ పేపర్ తీసుకోండి, కోన్ తయారు చేసుకొని ఈ చాక్లెట్ని ఈ కోన్లో వేసుకోవాలండి.
వావ్, యమ్మీ యమ్మీగా అనిపిస్తుంది చాక్లెట్.
దీంతో గార్నిష్ చేద్దాం చిన్నగా. ఈ అంచుని కొద్దిగా కత్తిరించుకోవాలండి, ఇలా కొద్దిగా.
ఓకే,
సో ఇప్పుడు దీన్ని గార్నిష్ చేద్దాం. ఇలా చేసుకోవాలి.
సో ఇది మళ్ళీ తీసేస్తే వచ్చేస్తాయండి.
వచ్చేసాయండి.
వావ్,
దీన్ని కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచుకుందాం కొద్దిసేపు.
షూర్. సో అది కూడా అయిపోయిందేమో చూద్దామా?
ఓకే అండి, ఇక్కడ కప్స్ రెడీ అయ్యాయండి మనకి. చూడండి హార్డ్గా అయిపోయాయి.
ఓకే, అవునండి.
సో దీన్ని జాగ్రత్తగా డిమోల్డ్ చేసుకోవాలండి.
ఓకే,
ఏమాత్రం కొద్ది తేడా చేసినా కానీ బ్రేక్ అవుతాయండి, విరిగిపోతాయి.
విరిగిపోతాయి.
సో ఇలా మనకి కప్స్ వస్తాయి చూడండి.
ఓకే,
ఇలా తీసేసుకోవాలి. ఫ్రూట్ ఫిల్లింగ్ ఇవ్వండి.
ఇది ఒక మంచి way of making kids eat అండి కదా.
అవునండి, ఓకే ఇలా చేశానండి. దీనిపైన ఇప్పుడు గార్నిష్గా చాక్లెట్ పెడదాం.
ఇందాక చేసిందా?
అవునండి.
వావ్, ఇందులో పెడదామండి.
సో ఇవి కూడా మనకి అయిపోయాయండి. ఓకే, ఇలా ఊడేస్తాయి అన్నమాట మనకి. చూడండి, ఇవి కూడా one type of garnish అనమాట మనకి.
Very nice, I can see that. Wow.
మనకి ఇక్కడ చాకో ఫ్రూట్ కప్స్ రెడీ అయ్యండి.
Abhiruchi.